Vegetarians కూడా తినేలా లివర్ కర్రీ అయితే చేస్తున్నాను. హాయ్ అండి, ఈరోజు వెజ్ లివర్ కర్రీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సింది ముందుగా అయితే తోటకూర అయితే శుభ్రం చేసి పెట్టేసుకొని కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పెసరపప్పు. పెసరపప్పు ముందుగా నానపెట్టేసుకున్నా.
తోటకూరని
చిన్న చిన్నగా కట్ చేసుకొని బాండీలో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటే తొందరగా ఉడికిద్ది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయింది మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఈ
తర్వాత వచ్చేసి పెసరపప్పు నీళ్ళు వంపేసి వేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత అల్లం వెల్లుల్లి మిక్సీ అయితే వేసుకుందాం. ఇలా మిక్సీ వేసిన తోటకూరని ఇడ్లీ రేకుల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ రేకుల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ రేకుల్లో వేసా. ఇప్పుడు ఉడకపెట్టుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఉడికి ఇవి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇట్లా ప్లేట్లోకి అయితే తీసుకున్న జీడిపప్పు ఫ్రై చేస్తున్నా. జీడిపప్పు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు తాలింపు దినుసులు ఫ్రై అయ్యాక ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. సరిపడా కారం, తురిమి పెట్టుకున్న కొబ్బరి కొబ్బరి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకున్న లివర్ ముక్కలు మొత్తం కలుపుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలి. తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.